హరే కృష్ణ. హనుమంతుడికి తులసీదాస్ గారు రచించిన హనుమాన్ చాలీసాలో అష్ట సిద్ధి ఔర్ నవనిధికే దాత అస్వర దీన జానకి మాత అని మనం చదువుతూ ఉంటాం కదా. అసలు ఈ అష్టసిద్ధి అంటే ఏంటి, అష్టసిద్ధులు నవనిధులు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దశమహావిద్యల్లో సమానమైన శక్తి కలవాడు ఆంజనేయుడు. హనుమంతుడు తంత్రదేవతలందరిలోనూ అధికుడు. ఆంజనేయునికి అష్టసిద్ధులు ఉన్న కారణంగా ఆయనను ఉపాసించిన వారికి మానవాతీత శక్తులు లభిస్తాయి. ఇప్పుడు అష్టసిద్ధుల గురించి తెలుసుకుందాం. అనిమా సిద్ధి అంటే శరీర పరిమాణం ఆవగింజ అంత చిన్నదిగా చేసుకోగల శక్తి. మహిమా సిద్ధి శరీర పరిమాణం పర్వతమంతా పెంచుకోగల శక్తి. లఘిమ సిద్ధి శరీరం బరువును నువ్వు గింజ కన్నా తక్కువ బరువుగా చేసే శక్తి. గరిమ అంటే శరీరం బరువును పర్వతమంత బరువు పెరిగేలా చేసే శక్తి. ప్రాప్తి సిద్ధి ఎక్కడికైనా ప్రయాణించగల శక్తి, దేనినైనా పొందగలిగే శక్తి. పరాక్రమ సిద్ధి, పరాకామ్య సిద్ధి ఎవరు తగ్గించలేని ఆత్మబలాన్ని కలిగి ఉండే శక్తి. వసిత్వ సిద్ధి అన్ని జీవులపైన ఆధిపత్యాన్ని కలిగి ఉండే శక్తి. ఈసిత్వ సిద్ధి దేనినైనా సృష్టించగల మరియు దేనినైనా నాశనం చేయగల శక్తి. ఇప్పుడు నవనిధుల దగ్గరికి వెళ్దాం. ఈ నవనిధుల్లో మొదటిది మహాపద్మనిధి, గొప్ప తామర పువ్వు అని అర్థం. కుబేరుని 9 సంపదలలో ఒకటి. ఈ 9 మహానిధులు కుబేరుని వద్దే ఉన్నాయి. పద్మం అనగా ఇంగ్లీష్లో లోటస్, నిధులతో కూడిన హిమాలయ సరస్సు అని అర్థం. శంఖం, శంఖం అంటే శంఖం హిందూ సంరక్షకుడు విష్ణువు యొక్క పవిత్ర చిహ్నం. మకర అంటే మొసలి, గంగానది దేవత మరియు సముద్ర దేవుడు వరుణ యొక్క వాహనంగా మకర కనిపిస్తుంది. కచ్చప అంటే కచ్చప అనగా తాబేలు లేదా తాబేలు షెల్. ముకుంద సిన్నబార్ లేదా క్విక్ సిల్వర్. కుంద జాస్మిన్ లేదా ఆరెన్సిక్. నీల నీలమణి లేదా ఆంటిమోని. ఖర్వ కప్పలు అగ్నిలో కాల్చిన పాత్రలు అని అర్థం. ఈ నవనిధులు కేవలం కుబేరుడి వద్ద మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత హనుమంతుడికి లభించాయి. శ్రీమాత్రే నమః. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి.